Welcome to NAMITHA NEWS. మైనార్టీలు అభద్రతా భావం కు లోనుకాకండి, మీకు చంద్రబాబు అండగా ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తప్పుడు ప్రచారం చేస్తూ ముస్లింలను మాయ చేస్తున్నారు. ఎన్ఆర్సీ, సిఏఏ బిల్లు ఏది వచ్చినా కూడా చంద్రబాబు మనకు అండగా ఉంటారు, మీకు రక్షణగా ఉంటారు. ముస్లింల హక్కులను కాపాడేందుకు ముస్లిం మనోభావాలను అర్థం చేసుకున్న చంద్రబాబు ముస్లింల ఉన్నతికి పాటుపడే వ్యక్తి చంద్రబాబు అని, మదనపల్లిలో నేను ఉన్నాను, రాష్ట్రంలో చంద్రబాబు అండగా ఉంటారని భరోసా కల్పిస్తూ తెలుగుదేశంను ఆదరించాలని కోరిన తెలుగుదేశం అభ్యర్థి షాజహాన్ బాషా.
అంటే 4% రిజర్వేషన్లు క్యాన్సిల్ చేస్తున్నారని ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తున్నదో నాకు తెలియదు, కానీ మసీదులో దేవాలయాల్లో ఎక్కడ కూడా మాట్లాడకూడదు, అయినా కూడా మాట్లాడుతున్నారంటే దీనిపైన క్రమశిక్షణ చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇదే కాకుండా మైనారిటీలకు నేను చెప్తున్నాను, మీరు సంతోషంగా మీ ఇళ్లల్లో పడుకోండి. మే 13వ తేదీ మీరు ఒక్కసారిగా మదనపల్లి కాదు యావత్తు రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీకి ఓటేయండి, చంద్రబాబు నాయుడు గారికి ఆదరించండి. ఈరోజు మీకు ఒక సరైన నాయకుడు అవసరం ఉంది. మీ వక్ఫ్ ప్రాపర్టీస్ కాపాడి మీ పిల్లల భవిష్యత్తు తీసుకురావాలంటే అది పెద్దలు చంద్రబాబు నాయుడు గారితో సాధ్యము. రేపు మీ ఉన్న వక్ఫ్ ప్రాపర్టీస్లో హాస్పిటళ్ళు కానీ, స్కూళ్ళు కానీ, కాలేజీలు కానీ, యూనివర్సిటీలు కానీ స్థాపించాలంటే ఒక్క పెద్దలు చంద్రబాబు నాయుడు గారితోనే సాధ్యమవుతుంది. మీరు పూర్తిగా చెప్తున్నాను, మీరు క్లియర్ కట్గా ఉండండి, ఏ అభద్రత భావం పెట్టుకోవద్దండి. ఎన్ఆర్సీ, సిఏఏ ఏది వచ్చినా కూడా మీ హక్కులు కాపాడడానికి పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, మదనపల్లి కాన్స్టిట్యూన్సీలో నేను ఉన్నానని చెప్పి మరొకసారి మీకు చెప్తున్నా. అదేవిధంగా రేపు ఈ మదనపల్లి అభివృద్ధి అన్ని విధాలుగా చేస్తూ మీ వర్క్ ప్రాపర్టీస్ అభివృద్ధి కూడా చేసే బాధ్యత నాదే అని తెలియజేస్తున్నాను. ఇదే కాకుండా ఈ తప్పుడు ప్రచారాలు చేస్తున్న వైఎస్ఆర్సీపీ నాయకులు వస్తే మీరు 5 సంవత్సరాలు ఏం చేశారు, శ్వేతపత్రం తీసుకొని మా మసీదులోకి రండి, మా దర్గాలోకి రండి, మా ఇంట్లోకి రండి. మీరు మా పిల్లల మీద 400 పిల్లల మీద కేసులు పెట్టించారు, మీరు అరాచక ప్రభుత్వం చేశారు, అరాచక పరిపాలన చేశారు, మీరు మాకు అవసరం లేదు. ఈ 2019 నుంచి 24 వరకు మైనార్టీలు, క్రిస్టియన్ మైనార్టీ కానీ ముస్లిం మైనార్టీలు కానీ ఏమీ న్యాయం జరగలేదు. దానికోసం మేము